Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, నేను ఇక్కడ తీసుకునే ఆర్టికల్స్ రాజకీయ దృష్టితో చూడకండి దయచేసి. కేవలం ఇంగ్లీష్ నేర్చుకోవడానికి మాత్రమే నేను ఈ ఆర్టికల్స్ అనేవి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. చూడండి headlines. P M files nomination from U P's Varanasi. చూడండి, పిఎం అంటే ప్రైమ్ మినిస్టర్, ప్రధానమంత్రి, ఫైల్స్ అంటే దాఖలు చేశారు. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది, అంటే వి ఫైవ్లో ఉంది. ఎందుకంటే పిఎం అనేది సింగులర్ కాబట్టి వి ఫైవ్లోకి రావడం జరిగింది, అంటే ఫైల్స్ రావడం జరిగింది. అదే బహువచనం ఒకరికంటే ఎక్కువ ఉంటే ఫైల్ అని వస్తుంది. మనం ఇది ప్రతిరోజు చెప్పుకుంటున్నాం, మీరు బాగా గుర్తుంచుకోవాలనే ఉద్దేశంతో మళ్ళీ ప్రతిరోజు ఇది చెప్పడం జరుగుతుంది. పిఎం ఫైల్స్ నామినేషన్, నామినేషన్ దాఖలు చేశారు. చాలామంది ఇంగ్లీష్ సరిగా మాట్లాడలేని వారు, అంటే ఇంగ్లీష్ తెలియని వాళ్ళు పిఎం డస్ నామినేషన్ అంటారు, అంటే పిఎం నామినేషన్ వేశారు. డూ అనే పదం ఇక్కడ వాడకూడదు. ఫైల్స్ అంటే దాఖలు చేశారు. అంటే దీన్ని తెలుగులో ఏమంటారంటే ప్రధానమంత్రి నామినేషన్ వేశారు అనే అర్థంలో కూడా మనం చెప్పుకుంటాం. అలాంటప్పుడు పిఎం did nomination అంటారు. అంటే సరి అయిన ఇంగ్లీష్ కాదు అది. అంటే మనకు ఇంటెన్షన్, భావం అర్థమవుతుంది కానీ అది మంచి ఇంగ్లీష్ కాదు. పిఎం ఫైల్స్ నామినేషన్ అంటే ప్రధానమంత్రి నామినేషన్ దాఖలు చేశారు లేదా ప్రధానమంత్రి నామినేషన్ వేశారు అని కూడా చెప్పొచ్చు. ఫ్రమ్ నుండి, యూపీ వారణాసి అంటే ఉత్తరప్రదేశ్ యొక్క వారణాసి. యూపీస్ చూడండి, పి పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఉత్తరప్రదేశ్ యొక్క వారణాసి నుంచి నామినేషన్ వేశారు. చూడండి వివరాల్లోకి వెళ్తే, Prime Minister Narendra Modi on Tuesday accompanied by National Democratic Alliance leaders, chief ministers of various N D A ruled states and union ministers filed his nomination papers to contest the Lok Sabha election from Varanasi. చూడండి, ఇంగ్లీష్ ఎందుకు డిఫికల్ట్గా ఉంటుందంటే ఈ సెంటెన్స్ లేదా ఈ పారాగ్రాఫ్ను చూస్తే అర్థమవుతుంది ఎందుకు డిఫికల్ట్గా ఉంటుందో నేను చెప్తాను. చూడండి, Prime Minister Narendra Modi on Tuesday అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మంగళవారం నాడు. చూడండి, చాలా చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ కామా ఉంది ట్యూస్డే పక్కన. ఇక్కడ కామా నుంచి మొదలుపెట్టి ఇక్కడ కామా వరకు యూనియన్ మినిస్టర్ పక్కన ఉన్న కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీకి సంబంధించిందే. మనం ఎలా చదువుతామంటే ప్రతి ఒక్క వర్డ్కి కనెక్ట్ చేసుకుంటూ చదువుతూ ఉంటాం, కానీ ఇక్కడ అలా చదవకూడదు. చూడండి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మంగళవారం నాడు, మళ్ళీ కనెక్ట్ చేయకుండా చదవాలి. చూడండి, accompanied by National Democratic Alliance leaders అంటే అకంపెనీడ్ అంటే వారితో, ఎవరితో, బై నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అంటే ఎన్డీఏ నాయకులతో. ఎన్డీఏ అనేది బీజేపీ యొక్క కూటమి, ఎన్డీఏ కూటమి యొక్క నాయకులు. Chief ministers of various N D A rule states, chief ministers అంటే ముఖ్యమంత్రులు, ఆఫ్ వేరియస్ వివిధ రకాల, ఎన్డీఏ రూల్ స్టేట్స్ అంటే ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అండ్ మరియు యూనియన్ మినిస్టర్స్ కేంద్ర మంత్రులతో, అకంపెనీడ్ బై అంటే వీరందరితో. అప్పుడు ఎలా కనెక్ట్ చేయాలంటే Prime Minister Narendra Modi on Tuesday filed, దీనికి కనెక్ట్ చేయాలి, ఇవన్నిటిని వదిలేయాలి. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం సబ్జెక్టుకు సంబంధించింది, వీటిని కనెక్ట్ చేయకూడదు. Prime Minister Narendra Modi on Tuesday filed his nomination papers అంటే ఫైల్డ్ అంటే దాఖలు చేశారు, ఇది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. His nomination papers అతని యొక్క నామినేషన్ పేపర్లను దాఖలు చేశారు. టు కంటెస్ట్ అంటే పోటీ చేయడానికి, the Lok Sabha election from Varanasi, Varanasi నుంచి లోక్సభ ఎన్నికలకు పోటీ చేయడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మంగళవారం నాడు అతని యొక్క నామినేషన్ పేపర్లను దాఖలు చేశారు అని అర్థం చేసుకోవాలి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. చాలామందికి ఇలాంటివి చదివి అర్థం కాక వదిలేస్తూ ఉంటారు. ఒకప్పుడు చాలా రోజుల క్రితం నేను కూడా ఇలా అర్థం చేసుకోలేక కొన్ని రోజులు ఇంగ్లీష్ని వదిలేశాను. తర్వాత నిరంతరం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే నేను మంచి ఇంగ్లీష్ నేర్చుకోగలిగాను. అలాగే my relationship with my Kashi is amazing, inseparable and incomparable. All I can say is that it cannot be expressed in words. Mister Modi, contesting from the seat for the third time, posted on X before filing his nomination. చూడండి, my relationship అంటే నా యొక్క సంబంధం, ఎవరితో, విత్ my Kashi, నా యొక్క కాశీతో. కాశీ అంటే సాధారణంగా మనం వారణాసిని కాశీ అని అంటుంటాం. Is amazing అంటే చాలా అద్భుతం.
ఇన్సెపరబుల్ అంటే విడదీయరానిది. చూడండి, ఇక్కడ పదం పూర్తిగా లేదు కాబట్టి ఇక్కడ హైఫన్ ఇచ్చారు. అంటే ఇంకా కంటిన్యూ అవుతుందనే ఉద్దేశంతో ఇక్కడ హైఫన్ అడ్డగీత ఇవ్వడం జరిగింది. ఇన్సెపరబుల్ అంటే విడదీయరానిది. అండ్ మరియు ఇన్కంపేరబుల్ పోల్చలేనిది. All I can say is అంటే నేను మొత్తంగా ఏం చెప్పగలనంటే దట్ అది it cannot be expressed అంటే it cannot be expressed in words అంటే మాటల్లో వ్యక్తం చేయలేనిది. It cannot be అంటే చేయలేదు. కెనాట్ బి ఎక్స్ప్రెస్డ్ అంటే వ్యక్తం చేయలేము అనే ఉద్దేశంలో అర్థం చేసుకోవాలి. వర్డ్స్ అంటే మాటల్లో అర్థం చేసుకోలేము అంటే మాటల్లో వ్యక్తపరచలేము. మిస్టర్ మోడీ మిస్టర్ మోడీ అన్నారు. Contesting from the seat for the third time. Contesting అంటే పోటీ చేస్తూ, ఫ్రమ్ the seat ఆ సీట్ నుంచి అంటే ఆ నియోజకవర్గం నుంచి, ఫర్ the third time మూడవసారి, మూడవసారి కాశీ నుంచి పోటీ చేస్తూ అని మోడీ అన్నారు. పోస్టెడ్ అంటే పోస్ట్ చేశారు. ఎక్కడ? ఆన్ ఎక్స్ అంటే ఒకప్పుడు ఎక్స్ని ట్విట్టర్ అనేవారు, ఇప్పుడు ఎక్స్ అంటున్నారు. ఎక్స్ అనే యాప్లో అతను అతని యొక్క భావాలను పోస్ట్ చేశారు. ఎప్పుడు? బిఫోర్ ఫైలింగ్ his nomination అంటే అతను నామినేషన్ దాఖలు చేసే ముందు. బిఫోర్ అంటే ముందు, ఫైలింగ్ his nomination అతని యొక్క నామినేషన్ దాఖలు చేసే ముందు ఎక్స్ యాప్లో అతను పోస్ట్ చేశారు. Among the four proposers of Mister Modi's nomination were Pandit Ganeshwar Shastri Dravid, who decided the muhurat or auspicious time for the consecration ceremony of the Ram Mandir in Ayodhya and also the groundbreaking ceremony for the temple. చూడండి, among the four proposers of Mister Modi's nomination, among అంటే వారిలో, the four proposers of Mister Modi's nomination, Modi యొక్క నామినేషన్ను ప్రతిపాదించినటువంటి నలుగురు ప్రతిపాదకులలో వర్ పండిట్ గణేశ్వర్ శాస్త్రి డేవిడ్ అంటే అతను ఒకరు. ఎవరు? పండిట్ గణేశ్వర్ శాస్త్రి ద్రావిడ్ అనేటటువంటి వ్యక్తి ఒకరు. Who decided the muhurat or auspicious time. చూడండి, హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్, ఇక్కడ కామా ఉంది.
సాధారణంగా రిలేటివ్ ప్రొనౌన్ ముందు కామా ఉంటుంది. Who decided the muhurat or auspicious time, ఎవరైతే శుభ సమయాన్ని లేదా ముహూర్తాన్ని నిర్ణయించారో అతనే ఆ గణేశ్వర్ శాస్త్రి ద్రావిడ్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. దేనికి శుభ సమయాన్ని లేదా ముహూర్తాన్ని నిర్ణయించారు? For the consecration ceremony of the Ram Mandir in Ayodhya. చూడండి, ఫర్ అంటే కొరకు, the consecration ceremony అంటే ప్రతిష్టాపన వేడుకకు, కాన్సెక్రేషన్ అంటే ప్రతిష్టాపన, సెరమనీ అంటే వేడుక, ప్రతిష్టాపన వేడుకకు శుభముహూర్తాన్ని సూచించినటువంటి గణేశ్వర్ శాస్త్రి ద్రావిడ్ నరేంద్ర మోడీ నామినేషన్ను ప్రతిపాదించిన ప్రతిపాదకులలో ఒకరు. Of the Ram Mandir in Ayodhya, అయోధ్యలో ఉన్నటువంటి రామ్ మందిర్ ప్రతిష్టాపన వేడుకకు ముహూర్తాన్ని నిర్ణయించినటువంటి వ్యక్తి ఎవరంటే గణేశ్వర్ శాస్త్రి ద్రావిడ్. అండ్ మరియు ఆల్సో కూడా the ground breaking ceremony అంటే శంకుస్థాపన వేడుక ఫర్ the temple అంటే ఆలయానికి శంకుస్థాపన వేడుక చేసినటువంటి వ్యక్తి కూడా ఈ పండిట్ గణేశ్వర్ శాస్త్రి ద్రావిడ్ అనేటటువంటి వ్యక్తి. ఇలా ఈ విధంగా మనం ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని చాలా డీటెయిల్డ్గా గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం.